మాది మంచిర్యాల డిస్టిక్ కాసిపేట మండల్ ముత్యంపల్లి గ్రామ పంచాయతీని ఉప సర్పంచ్ నేను. ముత్యంపల్లి గ్రామ పంచాయతీ ప్రజలు నన్ను ఉప సర్పంచ్గా ఎన్నుకున్నందుకు వాళ్ళకు అభివృద్ధిలో ముందుండి అన్ని విధాలుగా సహాయ సహకారాల్లో ఉంటానని ఈ విధంగా నేను తెలియజేస్తున్నాను.
ప్రజలు మీకు ఎలాంటి హామీలు ఇచ్చారు ప్రజలకు?
ప్రజలకు మా కాడ ఇక్కడ మెయిన్ ఏంటంటే వాటర్ సమస్య బాగా ఉంది. ఈ కోల్ మైన్ ఏరియా కాబట్టి భూగర్భ జలాలు లేవు కాబట్టి వాటర్ సమస్య బాగుంది కాబట్టి బోర్వెల్స్ ఎక్కువ వచ్చిన సమస్యల్లో ప్రచారంలో భాగంగా బోర్వెల్ ఎక్కడ వెళ్ళినా వాటర్ వాటర్ అని అన్నారు. మేము అదేవిధంగా హామీ కూడా ఇచ్చాము, సాధ్యమైనంత వరకు చేపిస్తా అని చెప్పాము.
ఇందిరమ్మ ఇల్లు విషయంలో మీరు ఏం చెప్పారు ప్రజలకు? ఎలాంటి హామీలు ఇస్తున్నారు?
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కొంచెం ఇంతకుముందు నేను లేను, ఇప్పుడు వచ్చా కాబట్టి ఏదున్నా పేద ప్రజలకు ఇస్తా అని మాట ఇచ్చాను. ఇండ్లు లేని వారికే అర్హులు ఫస్ట్ అని చెప్పడం జరిగింది. ఉప సర్పంచ్గా నాకు చెక్ పవర్ వచ్చింది కాబట్టి మా వార్డు సభ్యులు మేము అందరం కలిసి ఒక కమిటీ వేసుకొని ముత్యంపల్లి గ్రామ పంచాయతీ అభివృద్ధికి నిధులు మంజూరు చేసుకొని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాను. మా ముత్యంపల్లి గ్రామ పంచాయతీ ప్రజలకు తెలియనగా మా బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్ గారి దగ్గరికి వెళ్ళి మా ముత్యంపల్లి గ్రామ పంచాయతీకి నిధులు మంజూరు చేయించుకొని ఈ ముత్యంపల్లి గ్రామాన్ని ఆదర్శవంత గ్రామంగా తీర్చిదిద్దుతానని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. ఈ ముత్యంపల్లి గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, ముత్యంపల్లి గ్రామ సర్పంచ్ మరియు ఉప సర్పంచ్ అని నేను మన ముత్యంపల్లి గ్రామ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా ముందుండి లోకల్లో ఉండి మీకు ఎల్లవేళలా తోడుంటానని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
కష్టం